Hello అందరికీ, నోటికి అన్నం తినబుద్ధి కానప్పుడు బెండకాయ చారు ఈ విధంగా పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు అన్నం. ఫస్ట్ బెండకాయల్ని ఈ విధంగా కొంచెం పొడుగు సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని మగ్గాలి. ఈ విధంగా మగ్గాక దంచిన వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక పొడుగ్గా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం బెండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గాక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. తర్వాత సరిపోను ఉప్పు వేసుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసుకున్నాక కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. పులుసుకు మరుగుతే ఇంకుతుంది కాబట్టి. తర్వాత మరిగించుకోవాలి. ఈ విధంగా మరగాలి పులుసు. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేసుకొని అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సింపుల్గా బెండకాయ చారు ఈ విధంగా తయారు చేసుకోండి.